53 బార్లకు లైసెన్స్ జారీకి నోటిఫికేషన్. ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో గతంలో నిర్వహించిన వేలంలో మిగిలిపోయిన, మధ్యలో మూతపడిన 53 బార్లకు 8 నెలలు కాలపరిమితితో లైసెన్సులు అయితే జారీ కోసం ఎక్సైజ్ శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. ఆసక్తి కలిగిన వారు ఈ నెల 22వ తేదీ వరకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ నెల 24న ఈ వేలం నిర్వహించి లైసెన్స్దారులను ఎంపిక చేస్తారు. 2025 ఆగస్టు నెలాఖరు వరకు కూడా ఈ లైసెన్స్ గడువు అయితే ఉంటుంది. మరిన్ని వివరాల కోసం 804 4 అక్కడ మనకి 74396416 ఈ నెంబర్ని అయితే సంప్రదించాలి. ఈ విధంగా మళ్ళీ రాష్ట్రంలో కొత్తగా 53 బార్లకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందనమాట, wine షాపులకు సంబంధించి, బార్లకు సంబంధించి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. మనకి ఏపీ వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే అతి ముఖ్యమైన అప్డేట్స్ ఏవైతే ఉంటాయో ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా వెంట వెంటనే మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా మీకైతే నేను అందిస్తూ ఉంటాను అనమాట.